లగచర్ల రైతులకు న్యాయం జరిగేదాకా పోరాడతామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. రైతులు అధైర్యపడవద్దని, అన్నదాతలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. రైతులు భూములు ఇవ్వకపోతే జైల్లో పెడతారా అని ప్రశ్నించారు. లగచర్ల రైతులు ముగ్గురు తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారని, ఓ రైతుకు గుండెపోటు వస్తే బేడీలతో ట్రీట్మెంట్ చేయించారని కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. లగచర్ల రైతుల అంశంపై చర్చించాలని పట్టుబట్టినా ఎందుకు పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము అధికారంలో ఉన్నప్పుడు ఫార్మాసిటీకి 14,000 ఎకరాలను సేకరించి పెడితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు తిరస్కరించిందని కేటీఆర్ ప్రశ్నించారు.
గిరిజన రైతులకు సంఖ్యల్లా గిరిజన నహీ చలేగా నహీ చలేగా సంఖ్యల్లా గిరిజన రైతులకు సంఖ్యల్లా గిరిజన రైతులకు బేడీలా రైతులకేమో జైళ్ళు.
చేసిన రైతుల్ని వెంటనే అరెస్ట్ చేసిన రైతుల్ని వెంటనే అరెస్ట్ చేసిన రైతుల్ని వెంటనే అరెస్ట్ చేసిన రైతుల్ని వెంటనే గిరిజన రైతులకు బేడీలా.
14,000 ఎకరాలు గత ప్రభుత్వం సేకరించి పెడితే దాన్ని రద్దు చేసి తిరిగి రైతులకు ఇస్తామని చెప్పింది మీరు. ఫార్మాసిటీ వద్దని చెప్పింది మీరు. ఫార్మాసిటీ రద్దు చేస్తున్నాం, రైతులకు భూములు ఇస్తాం అని ఆనాడు కందుకూరులో, యాచారంలో తిరిగి తిరిగి చెప్పింది మీరు. వీళ్లకు రైతులకు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దేదాకా, పెట్టిన అక్రమ కేసులు ఉపసంహరించుకునేదాకా, జైలు నుంచి విడుదలయ్యేదాకా వారి తరపున మా పోరాటం కొనసాగుతూనే ఉంటుంది.